ఒకటి కామెంట్ చేయండి, లేదంటే నా నంబర్ 8074014463 కాల్ చేయండి. మెసేజ్, వాట్సాప్ మెసేజ్ చేయండి, normal message, normal SMS. YouTube మీరు ఎందుకోసం వినియోగిస్తున్నారు? యూట్యూబ్ వల్ల మీకు ఏ లాభం జరుగుతుంది? ఒక్కసారి మీరు కామెంట్ చేయండి. Thank you. Like చేయండి. మనకు యూట్యూబ్లో కంపల్సరీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ అనేది ఇది కంపల్సరీ మనం మెయింటైన్ చేయాలి. లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏమన్నా ఎవరికన్నా ఇన్ఫర్మేషన్, ఇది ఏమన్నా మనకు మీ ఫ్రెండ్స్ గ్రూప్లలో షేర్ చేయాలనిపిస్తే, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా పంపించాలనిపిస్తే షేర్ కూడా చేయండి. లైక్, సబ్స్క్రైబ్ అయితే షేర్ చేసుకోండి. Thank you. So ఇప్పుడు మనం మల్లన్నది వచ్చింది. ఒక 2-3 విషయాలు ఉండే మాట్లాడదాం అనుకున్నాం మీతో. మల్లన్నది పొద్దు పొద్దున యూట్యూబ్ పెడితే నడుస్తూ ఉంది. ఓకే, చూద్దాం కొంచెం. ఏమంటున్నాడంటే, ఇప్పటిదాకా ఎన్ని చెప్తారు చూడు, పూటకో మాట అన్నట్టు బీసీ అనేది మాట్లాడుతున్నాడు. మరి బీసీలు కాకుండా మిగతా సబ్స్క్రైబ్ చేసేసుకోవద్దు, తీసేసేసేయండి, ఎవరు చూడొద్దు ఛానల్ని. ప్లస్ ఈయనకు ఇంతకుముందు ఓట్లు వేసింది కదా గ్రాడ్యుయేట్లు, మీరు పోయి కోర్టులలో ఈయన మీద కేసులు కూడా పెట్టుండ్రు. ఆర్టీఆర్ రైట్ టు రీకాల్ అని ఇచ్చింది కదా, దాని మీద మీరు కేసులు పెట్టిండ్రు. నాకు ఓట్లు వద్దు, ఇవాళ కొత్తగా బీసీల గురించి మాట్లాడుతున్నాడు కదా, అసలు ఇతను బీసీయా ఎస్సీయా అవన్నీ కూడా మాట్లాడదాం. అయితే చాలా నడుస్తుంది. ఒకసారి మనం మన కామెంటరీ చెప్తాడు కదా మల్లన్న, సేమ్ మనం కూడా అట్లనే వేద్దాం. ఓకే, ఏడ నడుస్తుంది?
ఒకసారి చూద్దాం. అంటే వాస్తవానికి మనకు 74 రూపాయలకు ఏది ఏ పన్నులు లేకుండా 74 రూపాయలకు రావాలి. కానీ వస్తుంది ఎంత? 110 రూపాయలకు, 109 రూపాయలకు వస్తూ ఉంది. ఏ దశల్లో ఎట్లా ఈ పన్నులు చేర్చబడతాయి అనేది ఒక్కసారి మనం చూస్తే, క్రూడ్ ఆయిల్ బేస్ ధర క్రూడ్ ఆయిల్ ఒక బ్యారెల్కు 5,400 రూపాయలు. బ్యారెల్ అంటే ఆ డ్రమ్, ఆ బ్యారెల్ అంటే 159 లీటర్లు. 159 లీటర్లకు బ్యారెల్ అంటే బ్యారెల్ is equal to 159 లీటర్లు. 159 లీటర్ల క్రూడ్ ఆయిల్కు ఎంత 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 డబ్బు తీసుకుంటే, ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారంటే 5,400.
5,400 రూపాయలు దీనికి అయితా ఉంది. అంటే ఒక లీటర్ పెట్రోల్ ధర ఎంత పడుతుంది మనకంటే, లీటర్ పెట్రోల్ ఎంత పడుతుందంటే 34 నుంచి 35 రూపాయలు పడుతుంది.
ఎస్, అసలు రేట్ ఇది.
అంతర్జాతీయ మార్కెట్లో ఒక లీటర్ పెట్రోల్
ఇక నువ్వు చెప్పిందే కరెక్టు భూమి మీద ప్రపంచంలో మొత్తం నీకే తెలుసు, నువ్వే మేధావి. అన్న మల్లన్న ఏంది కథ? ఎమ్మెల్సీ అయితివి, అట్లా పని చేస్తలేవు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీవి, గ్రాడ్యుయేట్లకు చేస్తలేవు. నువ్వు ఏంది ఇది? నువ్వు మాట్లాడిందే కరెక్టా? నువ్వు ఎట్లా అంటే అట్లా కరెక్టా? నువ్వు ఏం బ్లాక్మెయిల్ ఇది? నువ్వు ఏం సెంటిమెంట్ ఇది? ఎవరు ఇక మాట్లాడేటోళ్ళు ఎవరు చెప్పేటోళ్ళు లేరు, ఎవరికి చెప్పరాదు. నీకంటే ముందు మాట్లాడిన వాళ్ళు యూట్యూబ్లో లేరు, ఫేస్బుక్లో లేరు. ఏం డిస్టర్బెన్స్ మాకు, ఇదేం తలనొప్పి? యూట్యూబ్ తెరిస్తే నువ్వు వచ్చి కూర్చుని చూడు ఇక్కడ మా ముందట.
ధర 34 నుంచి 35 రూపాయల మధ్య పడతా ఉంది మనకు. సో దీనికి రిఫైనరీ మళ్ళా ఏది ఆయిల్ కంపెనీల ఖర్చు ఇది చూద్దాం.
చూద్దాం, అన్నీ చూద్దాం,
రిఫైనరీ ప్లస్ ఆయిల్ కంపెనీలు అంటే
చూపిస్తాను నీకు కూడా.
భారత్ పెట్రోలియం, ఇండియన్ ఆయిల్ అట్లా అవన్నీ ఉన్నాయి కదా.
భారత్ పెట్రోలియం ఇదంతా. దీంట్లో రిఫైనరీ క్రూడ్ ఆయిల్ ను పెట్రోల్ గా మార్చడానికి ఒక
సుదర్శన్ అన్న మంచిగా సెట్ అయిన పక్కకు. మరి ఏం చేస్తావు ఆఖరికి సుదర్శన్ అన్నకు? ఇక నీకు నీది ఇలా ఇక మరి.
లీటర్కు గరిష్టంగా 15 రూపాయలు, కనిష్టంగా 10 రూపాయలు, అంటే 12 వేసుకుందాం.
యావరేజ్గా 12 వేసుకో,
లీటర్ పెట్రోల్ శుద్ధి కోసం ఎంత పడతా ఉంది?
12 రూపాయలు.
12 రూపాయలు. అంటే ఈ క్రూడ్ ఆయిల్ ఏమో 34 రూపాయలు, ఈ 12 రూపాయలు, అంతేనా?
క్రూడ్ ఆయిల్ అంటే ముడి పెట్రోల్ అనమాట.
రైట్. ఇంకా ఆయిల్ కంపెనీల మార్జిన్లు లీటర్కు 3 నుంచి 5 రూపాయలు పెట్టుకుంటాయి మార్జిన్.
3 నుంచి 5 అంటే 4 రూపాయలు వేసుకోవచ్చు.
4 రూపాయలు వేసుకో, 3 నుంచి 5 అంటే. ఇప్పుడు ఎంత అవుతుంది? 50 రూపాయలకు లీటర్ పడుతుంది.
ఎస్,
అంటే ఒక లీటరు పెట్రోలు మన ఇండియాకు రావడానికి 50 రూపాయలు పడతా ఉంది. లీటర్కు 50 రూపాయలు పడతా ఉంది.
ఇవన్నీ ఖర్చులు కలుపుకొని
అయితే దీనికి 50 రూపాయలు వస్తా ఉంది కదా, దీనికి 19 రూపాయలు అంటే దాదాపుగా 20 రూపాయలు.
కేంద్రం
20 రూపాయలు కేంద్రం పన్ను.
15.5, 15 రూపాయల 60 పైసలు రాష్ట్రం పన్ను.
ఇప్పుడు ఎంత అవుతుంది? 70 రూపాయలు అవుతుంది. కేంద్రం పన్ను లేయంగానే 70 రూపాయలు అవుతా ఉంది. అయితే దీంట్లో డీలర్ కమిషన్ ఉంటుంది. మళ్ళీ పెట్రోల్ బంక్ కాడ ఇక్కడ పోస్ట్ ఆయన కమిషను 4 రూపాయలు ఉంది. అంటే 74 రూపాయలకు ఒక లీటర్. దీంట్లో ఇంకేందంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా వ్యాటు, రాష్ట్ర ప్రభుత్వం వ్యాట్ ఎంత వేస్తా ఉంది అంటే
15 రూపాయల 60 పైసలు.
ఇక రేపు పొద్దున నువ్వు రాష్ట్ర ప్రభుత్వం వాటా, కేంద్ర ప్రభుత్వం వాటా, డీలర్ కమిషన్ ఇవన్నీ మేము కొట్టుకుంటా చావాలి. నువ్వు ఇడిసబెట్టాలి, మేము కొట్టుకుంటూ చావాలి. తక్కువ ఎక్కువ ఎక్కువ తక్కువ, ఏ అంత కాదు ఏ ఇంత. కానీ
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంత వేస్తుంది? యాక్చువల్గా ఇక 74 రూపాయలకు మనకు వస్తుంది అన్నట్టుగా మొత్తం
ఏమన్నాడు రేవంత్ అన్న? నిన్నేమన్నాడు? భయపడకు, చెప్పు. కానీ కరెక్ట్
35.2%, 35.2% దీంట్లో 27 రూపాయలు.
ప్రిపేర్ అయ్యి రాలేదేమో, టైం ఎక్కువ తీసుకుంటున్నావా?
27 రూపాయలు అంటే ఎంత అవుతా ఉంది? 101 రూపాయి అవుతా ఉంది.
11, 101.
101 రూపాయి అవుతా ఉంది. అయితే ఒక్కొక్క తాన ఒక్కొక్క తీరుగా ఉంది. హైదరాబాద్లో ఒక తీరుగా ఉంటుంది, జిల్లాలలో ఒక తీరుగా ఉంటుంది.
ఎస్ సార్. ఢిల్లీలో ఒక రకంగా ఉంటుంది అంత.
వాస్తవానికి ఈ దేశానికి పెట్రోల్ 50 రూపాయలకు వస్తా ఉంటే 101 రూపాయి వసూలు చేస్తా ఉన్నారంటే ఈ కేంద్రము రాష్ట్రం కలిసి ఇగో గింత గింత పంచక తింటున్నాయి. వాస్తవానికి ఒక లీటర్ పెట్రోల్ శుద్ధి కోసం ఎంత అవుతా ఉంది మొత్తం అని అంటే 50 రూపాయలు, 46 రూపాయలు అవుతా ఉంది. ఏది మార్జిన్ గిర్జిన్ అంతా పెట్టుకున్నా కూడా 50 రూపాయలుగా. 50 రూపాయలకు లీటర్ వస్తున్న పెట్రోల్ని ఇలా 108, 109 రూపాయలకు అమ్ముతా ఉన్నారు. ఇగో ఇది లెక్క.
ఒక్క లీటర్ మీద ఇంకో 10 లీటర్లు అయితే,
ఒక్క లీటర్ మీదనే ఒక్క లీటర్ పెట్రోల్ మనం పోసుకుంటే 50 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నులు పోతా ఉన్నాయి. 50 రూపాయలు.
10 లీటర్లు పోసుకుంటే కార్లు అయితే
10 లీటర్లు అయితే 500.
అంతే
నువ్వు ఒక్కరోజు అన్ యావరేజ్గా నువ్వు ఎంత పోసుకుంటావు? నెలకు 30 లీటర్లు పోసుకుంటావా?
ఈజీగా
నెలకు 30 లీటర్లు అంటే నువ్వు ఎంత కడుతున్నావు?
1500 కడతాం
1500 రూపాయలు ఖాళీ పెట్రోల్ మీద పన్ను కడతా ఉన్నాడు ఒక్కడే.
జస్ట్ లీటర్ పోసుకుంటే. మళ్ళీ ఎక్కువ ఎక్కువ పోసుకుంటే మళ్ళీ వేరే ఇంకా.
రైట్. ఒక్కసారి ఇంకొక విచిత్రమైన లెక్క చూద్దాం.
ఎమ్మెల్సీ అయిపోయినావు.
ఒక్కసారి ఈ లెక్క చూసుకుంటే ఇక మనకు ఈ ఒక్క రోజులో రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత, కేంద్ర ప్రభుత్వానికి ఎంత పోయింది?
ఎంతసేపు అన్నా టైం తీసుకో. ఇంకా అంటావు సీఎం పిఎం అంటావు, హెలికాప్టర్ అంటావు, ఇంకేమన్నా అంటావు. సిగ్గులేదు కొంచెమన్నా?
ఒక్క రోజులో తెలంగాణ రాష్ట్రంలో
గ్రాడ్యుయేట్ల గురించి మాట్లాడకుండా వాళ్ళ కోసం పని చేయకుండా సిగ్గు లేదు.
2 లక్షల లీటర్లు పోతుందట.
2 లక్షల లీటర్లు అమ్ముడు పోతుంది రోజు.
తెలంగాణ వంటి రాష్ట్రంలో సుమారు 2 లక్షల లీటర్ల పెట్రోల్ రోజువారీ అమ్మకాలు జరుగుతాయి.
ఎస్,
2 లక్షలు, 2 లక్షల లీటర్లు.
ఇంటూ 50 రూపాయలు ఎక్కువ అంతే.
ఇంకెక్కువే ఉంటుంది నాకు తెలిసి, చాలా
అవును, తక్కువ అది.
కానీ తొందరగా కానీ, తొందరగా కానీ ప్రభు స్వామి, నీలాక అందరికీ టైం ఉండదు ఇక్కడ, మళ్ళీ పని ఉంది పెట్టేస్తా.
తక్కువ. 2 లక్షల లీటర్లు ఏంది
ఎంతసేపు మాట్లాడతావు ఇంకా?
ఇది? PPSC
20 లక్షల లీటర్లు పోయినా ఆశ్చర్యం లేదు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రవాణా విభాగం నుండి సేకరించినటువంటిది ఇది.
సరే నేను మళ్ళా మళ్ళీ మాట్లాడదాం.
అయితే
కానీ ఇప్పుడు నువ్వు చెప్పాటు నీది మాట్లాడిందే కరెక్ట్ అన్నట్టు నీ వ్యూస్ కోసము ఏదేదో చేస్తున్నావు. ఎన్నేళ్ళు అవుతుంది నీ యూట్యూబ్లో నీ కథలు? ఫస్ట్ నుంచి ఆడ ఆడ దానికి అవి వైర్ పెట్టి వైరుకు పేపర్లు పెట్టి చదువుతుంటివి కదా, ఆడ సోఫాలో కూర్చొని చదువుతుంటివి కదా. సరే ఇప్పుడు నువ్వు కేంద్ర ప్రభుత్వం అని అంటున్నావు. ఇంతకుముందు పెట్రోల్ కథలు స్టార్ట్ అయినప్పటి నుంచి మరి కాంగ్రెస్ ఉండే సెంట్రల్లో, అప్పుడు ఎంత డబ్బులు ఎటు పోయినాయి అది మాట్లాడతావా నువ్వు? చెప్పు. అట్లనే ఇక పెట్రోల్ వద్దు మరి తీసుకురా కొత్తగా వాటర్ తోటి నడిచేటిది, గాలితో నడిచేటిది, లేకుంటే ఉట్టిగానే నడిచేది, ఉట్టిగానే ఎటంటే అటు పోయేది. కొత్తగా ఏమన్నా నువ్వు వెహికల్స్ తీసుకురా, లేకుంటే EV vehicles, electric vehicles, solar vehicles అవిటిని కూడా నువ్వు బాగా మొత్తం అందరికి ఇప్పించేసేయి. ఓకేనా? చేస్తావా నువ్వు? ఏమంటే అది చేస్తావు కదా. సరే మల్లన్న, రైట్, మస్తుంది నీ కథ. నువ్వు అన్నట్లు యూట్యూబ్ శకం ఏం ముగిసిపోలేదు. మరి ముగిసిపోతే <laughs> యూట్యూబ్ నీ దుకాణాలు బంద్ చేయు, మాకు ఇక్కడ నెత్తి నొప్పి యూట్యూబ్ తెరిస్తే నీ మొహాలు, నీ ఛానళ్ళు. ఓకే, ఉంటా.
మళ్ళీ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. తగ్గేదే లేదు. మళ్ళీ నాకు ఇది పోవాల్సిందే. Right, thank you.